అసలు ఇది సాధ్యమా? ఒక అద్భుతం మీ కళ్ళ ముందే జరుగుతుంటే మీరు నమ్ముతారా? భారతదేశంలో ఒక గుడి ఉందండి. అక్కడ పూజ జరుగుతున్నప్పుడు సాక్షాత్తు ఆ విగ్రహం కళ్ళు తీవ్రమైన ఎరుపు రంగులోకి మారిపోతాయట. అవును, మీరు విన్నది అక్షరాల నిజమండి. పశ్చిమ బెంగాల్లోని మయాపూర్లో కొలువై ఉన్న శ్రీ ఉగ్ర నరసింహ దేవాలయం. ఇక్కడ విగ్రహం చూపించే అద్భుతం కొన్ని సంవత్సరాలుగా శాస్త్రవేత్తలకు కూడా నిద్రపట్టకుండా చేస్తుంది. విష్ణువు అత్యంత ఉగ్రరూపమైన నరసింహస్వామి వారికి పూజలు జరుగుతున్న సమయంలో విగ్రహం కళ్ళు అకస్మాత్తుగా ఎరుపు రంగులోకి మారిపోతాయట. ఇది కేవలం భక్తులు చెప్తున్న మాట కాదండి, ఎందరో దీనికి ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. దీని వెనుక ఎటువంటి శాస్త్రీయ వివరణ దొరకలేదట. ఈ అంతుచెక్కని రహస్యాన్ని ఛేదించడానికి సైన్స్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ విఫలమైపోయాయట. కొందరు దీన్ని సాక్షాత్తు దైవశక్తిగా, నరసింహస్వామి మహిమగా భావిస్తారు. మరికొందరైతే చెడు ఉద్దేశాలతో ఆలయంలోకి ప్రవేశించే వారికి ఇది స్వామివారి ఇచ్చే హెచ్చరిక అని నమ్ముతారు. మరి ఇది సాధారణ విషయమా లేక అసాధారణమైన దైవిక శక్తా? ఏమై ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ అద్భుతమైన వీడియో నచ్చితే లైక్ చేసి ఓం శ్రీ ఉగ్ర నరసింహస్వామియే నమః అని కామెంట్ చేయండి.